ధర్మవరంలో జరిగిన సంఘటన ఒకప్పుడు ధర్మవరాన్ని రావణ కాష్టాన్ని కల్పించే విధంగా నిన్న స్నేహలత మర్డర్ జరిగింది. వాళ్ళ అమ్మ పొద్దున చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఆమె గోడు వెలబోసుకుంటూ ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకునే నాదుడు లేడంటూ ఆమె గుండెలు బాదుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ సంఘటన జరుగుతోంది, తనను వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఈరోజు వైసీపీ నాయకులు, జగన్ ప్రభుత్వం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పోలీసుల్ని వాళ్ళ సొంత పనులకు, పార్టీ పనులకు, ల్యాండ్ కబ్జాలకు ఉపయోగపెట్టుకోవడం పక్కన పెడితే ఇట్లాంటి మహిళలను, అమాయకుల్ని కాపాడుకోవడానికి వాళ్ళకు కూడా సమయం దొరికే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ స్నేహలత కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈరోజు జగన్ ప్రభుత్వం అందరినీ చెల్లెళ్ళు, నా మేనగోడల్లోనూ మాట్లాడేవాడు. ఈ జరిగిన కొన్ని నెలల్లోనే ఎన్ని సంఘటనలు జరిగాయనేది కూడా జగన్ తెలుసుకోవాలి. తెలుసుకొని ఖచ్చితంగా ఇట్లాంటి సంఘటనలు మరి రిపీట్ కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ దిశ మేము చట్టం పెట్టామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు. దిశ చట్టం పెట్టేది ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి, ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతాయన్నప్పుడు అవన్నింటినీ ఆపడానికి కానీ ఊరికే దిశ పోలీస్ స్టేషన్లు పెట్టామని చెప్పి గొప్పలు చెప్పుకోవడము, ఇలాంటి బైకులు పెట్టామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడం కూడా మీ దిశ చట్టం పెట్టడం కాదు, జరగకుండా చూసుకోవడమే ముఖ్యమైనది. కాబట్టి జగన్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఇటువంటి సంఘటనలు మరీ జరిగితే ఖబర్దార్, మిమ్మల్ని ఖచ్చితంగా ఈ ప్రజలు ఊరుకోరు, ఈ ప్రజలు వదిలిపెట్టరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని నిలదీయడానికి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తాడిపత్రిలో సంఘటన జరిగింది. అటువంటి సంఘటనలు ఈరోజు ఇలా స్నేహలత మర్డర్లు ఇట్లాంటివి జరిగినప్పుడు ప్రజా గొంతులు అన్ని ప్రశ్నిస్తాయనే దాని మీద ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ చేస్తూ ఇష్యూలను డైవర్ట్ చేస్తున్నారు. ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఒక ప్రజాప్రతినిధి మనుషుల్ని కొట్టొస్తాడంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలా. అక్కడ జరుగుతున్న గలాటలన్నీ పెడుతూ పోలీసుల్ని ఇట్లాంటి పనికిమాలిన సమస్యలతోనే మీరు ఎంగేజ్ చేస్తున్నారు కానీ ప్రజల సమస్యలు పట్టించుకోవడానికి కాదు. దాన్ని కూడా ఒక్కసారి ఇది చేసుకోవాలా. ఈరోజు మన జిల్లాలో ఎంతటి పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఒక ప్రజాప్రతినిధి ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నాడు, కొడుతున్నాడు, దాడులు చేస్తున్నారంటే ఇది రావణ కష్టాన్ని కల్పిస్తుంది. ఖచ్చితంగా ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో మరొకసారి తెలుగుదేశం పార్టీ మరీ వస్తుంది. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళ పని పడుతుందని చెప్పి కూడా నేను ఈరోజు జిల్లాలో నిన్నటి నుంచి ఆ అమ్మాయి స్నేహలత మర్డర్ జరిగిన తర్వాత దాన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తుండగా ఆ సమస్యను పక్కదావ పట్టించడానికి ఒక ఎమ్మెల్యేనే మరొక మాజీ ఎమ్మెల్యే ఇంటికి దూరి మనుషుల్ని కొట్టే విధంగా మీరు పెడుతూ ఆ సమస్యను డైవర్ట్ ఎంత నీట్గా చేస్తున్నారో అర్థమవుతుంది. మీరు రకరకాల వేరే జరుగుతున్న సమస్యలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ వేరే డైవర్షన్ తీసుకుంటారు. తీసుకొని కొత్త సమస్యలు సృష్టించి సమస్యలు మర్చిపోయేలా చేస్తున్నారు. కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, ప్రజలు గుడ్డి వాళ్ళు కాదు, వాళ్ళు చూస్తూ ఉన్నారు, దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా ఇవన్నిటికీ ఖచ్చితంగా మీరు పర్యవసానాలు తప్పవు. మీరు ఇవన్నింటినీ ఖచ్చితంగా ఈ సమస్యల్ని మీరు ఎదుర్కోవాలి.